Hi, hello, welcome to my channel. Nenu na little Champ. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నాం. మేమైతే ఇవాళ hanshithకి పుట్టు వెంట్రుకలు తీయడానికి అయితే వచ్చేసామన్నమాట. మాదైతే జగిత్యాల దగ్గర ఉన్న దుబ్బరాజన్న టెంపుల్లో తీస్తామన్నమాట.
ఏమున్నాయి?
ఏమున్నాయి? కుక్కు. ఇదే అనమాట దుబ్బరాజన్న స్వామి టెంపుల్. ఇదైతే శివాలయము. ఇంకా అందరు పిల్లలకి మేమైతే ఇక్కడే తీస్తాము పుట్టు వెంట్రుకలు. దేవాంష్కి, హర్షిత్కి అందరికి ఇక్కడే తీస్తామన్నమాట. ఇంకా వెళ్ళగానే కాసేపు అయితే హర్షిత్ ఇంకా hanshith వాళ్ళు ఫొటోస్ దిగారు. hanshithకి ఇంకా లాస్ట్ కదా జుట్టుతోని అని చెప్పేసి ఫొటోస్ అయితే తీసాము, కొన్ని ఫొటోస్. ఇంకా హర్షిత్ అయితే పాపం వాడు జుట్టుతోనైతే ఆడేసుకుంటున్నాడు. వాడనే కదా, మేమందరం కూడా అట్లా ఒక జుట్టు ముందట వేసుకుంటా ఆడుకున్నాం అనమాట కాసేపు. వాడైతే చాలా క్యూట్గా అనుకుంటాడు అనమాట వెంట్రుకలన్నీ పైకి, అందుకే వాడిని అట్లా కాసేపు అయితే ఆడిపించేసాము. ఇంకా అక్కడ ఆ రోజు చాలా మంది ఉండే, అదేంటో ఆ రోజు చాలా మంచి రోజు అనుకుంటా. ఇంకా చాలా మంది ఉండే పుట్టు వెంట్రుకలు తీపించుకోవడం వాళ్ళు అయితే చాలా మంది వచ్చారు. ఇంకా మేమైతే చాలాసేపు అయితే వెయిట్ చేసాము దానికోసం అని చెప్పేసి. ఏంటో దేవాంశ అప్పుడైతే ఇంతమంది లేరు, మాదైతే తొందరగానే అయిపోయింది. ఇంకా వీడప్పుడైతే చాలా మంది ఉన్నారు. ఇంకా అందుకే ఫస్ట్ దర్శనం చేసేసుకోకుండా ఫస్ట్ అయితే వెంట్రుకలు అయితే తీద్దామని చెప్పేసి అయితే వెయిట్ చేస్తున్నాము. ఆ టెంపుల్లో మంగళతను అయితే ఒక్కతనే ఉన్నాడు, అందుకే కావచ్చు అంత పెద్ద క్యూ ఉంది. మామ తీస్తాడు కదా వెంట్రుకలు, అందుకని చెప్పేసి అయితే ఫస్ట్ మన మామకైతే బట్టలు అయితే పెట్టేయాలి. ఇంకా మా అక్కయ్య ఇంకా మా బావనైతే ఫస్ట్ బట్టలు పెట్టేస్తున్నారు. ఫస్ట్ వాడు చేంజ్ చేసుకుని వచ్చిన తర్వాత ఇంకా వెంట్రుకలు తీయడం స్టార్ట్ అవుతుందన్నమాట. ఇంకా లోపు మేమైతే అన్నీ తీసి రెడీ అయితే చేసాము. ఏంటో రోజు అయితే వెదర్ అయితే చాలా చల్లగా ఉండే. పాపం hanshith అయితే ఎలా స్నానం చేస్తాడు అని చెప్పేసి అయితే భయపడ్డాము. ఇంకా మా తమ్ముడు వచ్చిన తర్వాత కొన్ని ఫొటోస్ అయితే దిగారు. ఇంకా తెలిసిన వాళ్ళు ఉంటే మా మమ్మీ వాళ్ళు మాట్లాడుతున్నారు. ఇంకా హర్షిత్ అయితే ఫుల్ ఏడ్చాడు వచ్చిన తర్వాత, నాకు కెమెరా ఇవ్వట్లేదు అని చెప్పేసి. అందుకని వాళ్ళ మమ్మీ అయితే కెమెరా ఇచ్చింది. ఇంకా వాడు అది వేసుకొని అందరు ఫొటోస్ తీసాడు. ఇంకా వాళ్ళ మామయ్య, hanshith, Devanshi అందరు ఫొటోస్ తీసాడు. Not bad, బాగానే తీసాడు వాడైతే, ఫొటోస్ ఇవ్వచ్చు అని అనిపించింది నాకైతే. ఇంకా దాని తర్వాత వెంట్రుకలు తీద్దామని అయితే కూర్చున్నారు మా అక్కయ్య, బావ, hanshith. ఇంకా మా తమ్ముడు ఫస్ట్ గోల్డ్ రింగ్ ఉంటుంది కదా, ఆ గోల్డ్ రింగ్ తీసుకొని ఆ వెంట్రుకలలో ఇట్లా పెట్టేసి కట్ చేయాలి అని చెప్పేసి అంటారు. అట్లా 5 టైమ్స్ మామ కట్ చేయాలి. దాని తర్వాత ఇంకా మంగళతను కట్ చేస్తాడనమాట. లేదు అని అనుకుంటే మామ ఎంత కట్ చేయొచ్చు, ఇంకా ఓపిక అనమాట. దాని తర్వాత మొత్తం మంగళైన అయితే కట్ చేస్తాడు. ఇంకా వాడైతే అస్సలు ఏడవలేదు. మేమైతే ఏడుస్తాడని అనుకున్నాము, చాలా ఏడుస్తాడేమో అని అనుకున్నాం. కానీ వాడికి జుట్టు అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. ఫస్ట్ కూడా జుట్టు వేస్తామంటే చాలు ఇంకా ఫుల్ ఏడ్చేసేవాడు అనమాట. అందుకే మేము అస్సలు ఏడవలేదు వాడు. ఇంకా జుట్టు పోతుంది కదా, ఫ్రీ అయితే నేను మంచిగా, నాకు జుట్టు వేసే వాళ్ళు ఉండరు, నేను ఏడవడానికి ఉండరు అని అనుకున్నాడేమో, అందుకే ఏడవకుండా మంచిగా కూర్చున్నాడు అనమాట. ఇంకా అక్కడే వాడికి ఒక బెల్లం ఇచ్చారు. ఇంకా బెల్లం పైన కూడా వెంట్రుకలు పడుతున్నాయి అని చెప్పేసి వాళ్ళ అమ్మకి ఇస్తున్నాడు బెల్లం, అవి వెంట్రుకలు తీసేసి ఇవ్వమని. ఇంకా అట్లా మీద కూడా ఏం పడొద్దు అనమాట. అట్లా మీద పడిన కొద్ది పాపం దులిపేసుకుంటున్నాడు. చిరాకు చిరాకు అనిపిస్తుందేమో వాడికి అట్లా అన్నీ పడేసరికి. ఇంకా మంగళతను కూడా ఫాస్ట్గానే తీశాడు. కొంచెం మెల్లగా తీయండి మెల్లగా తీయండి అని అందరు చెప్తున్నారు. ఇక్కడ హర్షిత్ చూడండి ఏడుస్తున్నాడు, వాళ్ళ తమ్మునికి గుండు అవ్వద్దు అవ్వద్దు అని చెప్పేసి. ఇది చూసారా ఎంత క్యూట్ ఉన్నారో గుండు అయిన తర్వాత hanshith. మేమైతే చాలా చేంజ్ ఉంటాడేమో అని అనుకున్నాము. hanshith ఇట్లా వెంట్రుకలతో చాలా హెయిర్ ఉండే కదా వాడికి, మంచిగా లాంగ్ హెయిర్ ఉండే, ఇంకా చేంజ్ ఉంటాడేమో అనుకున్నాం. కానీ అస్సలు చేంజ్ లేదు, చాలా బాగుండేవాడు, క్యూట్ ఉండే. అప్పుడు క్యూట్ ఉన్నాడు, ఇప్పుడు కూడా చాలా క్యూట్ ఉన్నాడు అనమాట. ఫేస్ అంతా చిన్న కనిపిస్తుంది అనుకున్నాం, కానీ ఏం లేదు. అప్పుడు ఎట్లున్నాడో ఇప్పుడు కూడా అట్లనే ఉన్నాడు. ఇంకా ఇట్లా పసుపు రాసేటప్పుడు అయితే చాలా ఏడ్చేశాడు. దాని తర్వాత ఇట్లా కొబ్బరిని విరిచేస్తారు. ఇంకా వాడికి పాపం మంటలు వేసిందేమో అందుకే ఏడ్చాడు. అక్కడక్కడ చిన్న చిన్న కట్ అయింది అనమాట తీసేటప్పుడు, అందుకని చాలా ఏడ్చేశాడు. ఆ వెంట్రుకలు ఉంటాయి కదా, వాటిని అయితే ఒక వైట్ క్లాత్లో కట్టేసి దాన్ని అక్కడ ఒక హుండీ ఉంటుంది, ఆ హుండీలో అయితే వేసేస్తారు. దాని తర్వాత hanshithకి అయితే స్నానం చేపించడానికి అయితే వెళ్ళాము. చాలా వెదర్ అయితే కూల్ ఉండే, ఇంకా పాపం ఎట్లా చేస్తాడని అనుకున్నాం, కానీ అక్కడ హాట్ వాటర్ అడిగితే హాట్ వాటర్ ఇచ్చారు.
ఇట్లా అనుకో. ఇట్లా అనుకోవడానికి
ఎంత హాట్ వాటర్ అయినా వెదర్ కూల్ ఉంది కదా, ఇంకా చాలా ఏడ్చాడు స్నానం చేపించేటప్పుడు కూడా. ఇంకా అక్కడ బావి ఉంది కదా, అది చాలా పెద్దగా ఉంటుందన్నమాట బావి. దాంట్లో టర్టిల్స్ ఇంకా టొటాయిస్ అవి ఉంటాయి. ఇంకా వీటిని చూస్తున్నారనమాట హర్షిత్, దేవాంశ్, hanshith. ఇంకా అక్కడ టర్టిల్ ఉంది అని చెప్పేసి చూస్తున్నారు. ఇంకా ఎప్పుడు ఇంకా ఒక్కసారి చూసిర్రు అంటే ఇంకా వెనక్కి తీసుకెళ్ళిన తర్వాత కూడా అక్కడికే వెళ్దామని గోలే చేశారనమాట కాసేపటి వరకే. ఇంకా వచ్చిన తర్వాత ఇట్లా గంధంతో అయితే రాస్తారు గుండుకి, కొంచెం చల్లదనం అని చెప్పేసి, చల్లగా ఉంటుంది గుండు అని చెప్పేసి అలా గంధంతో అయితే రాస్తారు.
ఏముంది నీళ్ళల్లో?
ఇక అదంతా అయిపోయిన తర్వాత మా మమ్మీ వాళ్ళు అయితే బట్టలు పెడతారనమాట. ఇంకా అందరికీ బట్టలు పెడుతుంది మా మమ్మీ, ఇంకా మా డాడీ బట్టలు పెడుతున్నారు.
ఇక అదంతా అయిపోయిన తర్వాత దర్శనం చేసుకుందామని అయితే వెళ్ళాము. అప్పటికే చాలా టైం అవుతుంది. ఇంకా టెంపుల్ క్లోజ్ చేస్తారు ఇంకో 5-10 మినిట్స్లో అని చెప్పేసి అని అంటే ఇంకా దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్ళాము. ఇక వాడైతే బంగారం అదే బెల్లం అంటారు కదా, అది పంచుతామని చెప్పేసి అయితే మొక్కుకుంటారు. ఇంకా అదే అన్నమాట ఆ బెల్లం అంతా. ఇంకా వాడు ఎన్ని కేజెస్ ఉంటే అన్ని కేజెస్ పంచుతారనమాట. ఇది కోడె మొక్కు అని అంటారు. ఇట్లా ఆవుని తీసుకొని 3 or 5 ప్రదక్షిణలు చేస్తారు, అదే కోడె మొక్కు అని అంటారు అనమాట. ఇంకా దాని తర్వాత hanshith, దేవాంశ్ అయితే మంచిగా ఆడుకున్నారు కాసేపు, మంచిగా రిలాక్స్ అయ్యారు. ఇంకా వాళ్ళని చూసుకుంటూ మేము కూడా మంచిగా కూర్చున్నాము కాసేపు. చాలా బాగా అనిపించింది ఆ రోజు, పీస్ఫుల్గానే అనిపించింది. చాలామంది ఉన్నారు కానీ ఏంటో పీస్ఫుల్గానే అనిపించింది. చాలా పెద్దగా ఉంటుంది గుడి, అందుకని ఏమో చాలా పీస్ఫుల్గా అనిపించింది. ఇంకా దాని తర్వాత ఇక్కడ చూస్తే మా మమ్మీ ఓడిబియ్యం పోస్తుంది. మా అక్కయ్యకి ఇట్లా వెంట్రుకలు అయినప్పుడు ఓడిబియ్యం పోస్తారు, అందుకని ఓడిబియ్యం అయితే పోస్తుంది. ఇక అప్పటికే పిల్లలకు ఆకలేస్తుండే, పాపం మార్నింగే లేచారు, ఇంకా టిఫిన్ కూడా సరిగ్గా చేయలేదన్నమాట ఆ రోజు. అందుకే ఆకలేస్తుంది అని చెప్పేసి అయితే అందరం అయితే కూర్చున్నాము ఒక చోట కూర్చొని ఇంకా తినేసాము. ఎక్కువ మంది మేము వెళ్ళలేదు, మేము అక్కయ్య వాళ్ళు ఇంకా మా అత్తయ్య వాళ్ళు మా మమ్మీ వాళ్ళు అంతే వెళ్ళామన్నమాట. ఇక్కడ hanshith చూడండి, మీద ఏం పడినా అట్లా దులిపేసుకుంటాడు అనమాట. వాడికి అస్సలు ఇష్టం ఉండదు మీద ఏదున్నా. ఇంతకుముందు చూసారు కదా వెంట్రుకలప్పుడు కూడా అలానే అనమాట. ఇంకా తర్వాత అదంతా అయిపోయిన తర్వాత దేవాంశ్, హర్షిత్, hanshith ఇట్లా బ్యాట్ బాల్ అయితే ఆడుకున్నారు కాసేపు. తర్వాత మేమంతా అందరం ప్యాక్ చేసేసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. అంతే ఈ video. Bye. Subscribe to my channel. Nenu na little Champ.